Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum.
Hello, hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇది భూటాన్లో మార్నింగ్ లేచాక ఇది మా కాటేజ్ నుంచి వ్యూ అనమాట. అద్భుతమైన వ్యూ. ఇదంతా రిసార్ట్ అనమాట, మేము ఉన్న రిసార్ట్. అండ్ ఇక్కడ మాకు ఒక కాటేజ్ ఇచ్చారు. ఇందులో 3 రూమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మార్నింగ్ లేచాక the beautiful view. And తర్వాత మేము రెడీ అయ్యి బయటికి వెళ్ళాము. కొంచెం ఫొటోస్ అన్నీ దిగి, ఎందుకంటే గ్రీనరీ అంతా బాగున్నప్పుడు, బ్యాక్గ్రౌండ్ అంతా బాగున్నప్పుడు మ్యాండేటరీగా కొన్ని ఫొటోస్ దిగితే ఏంటంటే చాలా బాగా వస్తాయి కదా ఫ్రెష్గా రెడీ అవ్వంగానే అనేసి. సో అలా ఫొటోస్ దిగామన్నమాట. దిగి తర్వాత బయటికి వెళ్ళాము. I think ఈరోజు కాన్ఫరెన్స్ ఉందనుకుంటా, కాన్ఫరెన్స్కి అందరూ వెళ్తున్నారు. సో అక్కడికి వెళ్తున్నాం మేము కూడా. వెళ్ళి చూసేసి కొంతసేపు ఉండి ఉండి వద్దామనేసి. అండ్ ఇక్కడ సారీ, ఇది సెకండ్ డే రోజు కాన్ఫరెన్స్ లేదండి, జస్ట్ అలా బయటికి వెళ్ళి వస్తుంది. టెంపుల్ ఏదో చూపిస్తా అన్నారు, సో అందుకని వెళ్ళాం అనమాట. ఇక్కడ మార్నింగ్ మార్నింగే వీళ్ళు ఇదేంటి ఫ్రైడ్ రైస్ పెడుతున్నారు. So morning breakfast fried rice అయిపోయాక ఇక్కడ రైస్ 2 కర్రీస్ అవి ఉన్నాయన్నమాట. అండ్ అవి తినేసేసేసి అలా మధ్యాహ్నం, ఇది మధ్యాహ్నం అనుకుంటా, తినేసేసి బయటికి వెళ్తాం అనమాట. ఇక్కడ ఏంటంటే అస్సలు సిగ్నల్స్ అనేవి లేదండి. సిగ్నల్స్ లేదు, వైఫై లేదు ఈ రిసార్ట్లో. మీకు వైఫై కావాలి అంటే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాలి. మా కాటేజ్ ఏమో ఎక్కడో మూల లాస్ట్లో ఉంది, అదిగోండి ఆ పైన ఎక్కడో కనిపించేదేమో రిసెప్షన్ అనమాట. అలా ఆడిపోయాము అసలు. ఫోన్ లేదు, టీవీ లేదు, సిగ్నల్స్ లేవు, ఏమీ లేవు. బట్ రిసార్ట్ అంతా గ్రీనరీగా చాలా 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 బాగుంది. బోల్డని mango trees, avocado trees, lemon trees, చాలా ట్రీస్ ఉన్నాయన్నమాట. సో లంచ్ అయిపోయాక అందరం కలిసి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఎందుకంటే ముందు రోజు నైట్ బాగా అలసిపోయాం కదా, వాళ్ళందరూ పడుకునేటప్పటికి కూడా 4 అలా అయిపోయింది. ఆ నెక్స్ట్ డేనే కాన్ఫరెన్స్ ఉండాలి, కానీ వాళ్ళందరికీ ప్రాపర్ స్లీప్ లేదు, అలసిపోయారని చెప్పి కాన్ఫరెన్స్ని మళ్ళీ నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేశారు. సో ఎలాగో ఆ డే కొంచెం ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఆఫ్టర్ లంచ్ ఈ టెంపుల్ని చూడ్డానికి వెళ్ళామన్నమాట. అండ్ మొత్తానికి మేము భూటాన్లో ఏం చేసామంటే అన్ని బుద్ధ టెంపుల్స్ చూసామండి. మొత్తం అన్నీ లైక్ ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మీకు కర్వ్ వేస్ ఉంటాయన్నమాట. మౌంటైన్ ఎక్కడం, ఐదర్ మౌంటైన్ దిగడం, మళ్ళీ ఎక్కడం దిగడం, ఇంతే ఉంటుంది. సో అన్ని కొన్ని నియర్ బై ఉన్నాయి, కొన్ని కొంచెం దూరం వెళ్ళామన్నమాట. అండ్ మేము మెయిన్ ప్లేసెస్కి ఎక్కడైతే భూటాన్కి వెళ్ళి బోల్డని మంచి మంచి ప్లేసెస్ ఉంటాయో థింపు, పారు అనే ప్లేసెస్ మిస్ అయ్యామన్నమాట. భూటాన్ మొత్తానికి I think 20 or 22 states ఉంటాయి. అందులో ఒకటి థింపు, ఒకటి పారు. అండ్ మేము ఉన్నవి ఇక్కడ ఒక రెండు, ఇక్కడ ఉన్నది కొంచెం 2 స్టేట్స్ చూసాము. బట్ ఇవి కొంచెం ఏంటంటే రిమోట్ ఏరియా లాగా ఉన్నాయండి. అసలు అంత ఫెసిలిటీస్ కానీ నథింగ్ ఏవీ లేవు. అండ్ నేను స్పెషల్గా మళ్ళీ ఇంకొక వ్లాగ్ చేస్తాను, అసలు భూటాన్కి ప్రాసెస్ ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అక్కడ స్టే చేయాలంటే ఎంత పే చేయాలి, సో ఇవన్నీ ఒక డీటెయిల్డ్ వ్లాగ్ అయితే తప్పకుండా ఇస్తాను. ఇక్కడ ఏంటంటే పర్ డే ఉండడానికి పర్ నైట్ ఒక నైట్ స్టే చేస్తే భూటాన్లో ఒక మనిషికి 1200 మనం ట్యాక్స్ కట్టాలన్నమాట. అదే మేము భూటాన్ బార్డర్ దగ్గర ఆగాం కదా ఇమిగ్రేషన్ కన్నా ముందు, అక్కడ మేము డబ్బులు కట్టామన్నమాట. 10 years below పిల్లలకైతే per day per night ఉంటే అక్కడ భూటాన్లో ఉంటే 600 అనమాట. సో అలా మేము ఆ మనీ కట్టాం. అవి కాకుండా స్టే ఇంకా టికెట్స్ అవి. అండ్ మేమున్న ఈ ప్లేస్లో అయితే ఎటువంటి షాపింగ్ అంటే చేయాల్సినంత పెద్ద గొప్ప షాపింగ్ అయితే ఏదీ లేదన్నమాట. సో మీకు అన్ని తింపు పారు ఆ స్టేట్స్లోనే ఉంటాయి. అన్ఫార్చునేట్లీ మేము ఆ రెండు స్టేట్స్కి వెళ్ళలేదన్నమాట. అంటే మాకు ఈ ఆర్గనైజర్ ఎవరైతే ఆర్గనైజ్ చేశారో ఓన్లీ ఇక్కడ నియర్ బై ఎక్కడైతే మేము స్టే చేసామో ఆ నియర్ బై తప్పితే వేరే అయితే ఏమీ చూపించలేదు. సో అలా చూపించిన దాంట్లో ఇదొక బుద్ధ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ ఈ భూటాన్లో ఈ కన్స్ట్రక్షన్ ఏవైతే స్ట్రక్చర్స్ ఉంటాయో ఇవన్నీ డిజైన్స్, బిల్డింగ్ డిజైన్స్ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా ఉంటాయి అన్నమాట టెంపుల్స్ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. బట్ లోపల బుద్ధుడి విగ్రహం మటుకు ఏ టెంపుల్కి వెళ్ళినా ఒకేలా ఉంటుంది. ఇన్ జనరల్ అంతే, అన్ని టెంపుల్స్ ఒకేలాంటి బుద్ధ టెంపుల్స్ చూసి కూడా మనకి అంటే చూడలేమన్నమాట. తప్పని కాదు, కానీ ఎన్ని చూస్తాం. ఇప్పుడు మనకంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అంటే ఒక దగ్గర లక్ష్మీదేవి అని, ఒక దగ్గర శివుడు అని, ఒక దగ్గర విష్ణుమూర్తి అని, ఇంకో దగ్గర వినాయకుడు అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే అన్నీ సిమిలర్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పటిదాకా లోపల చూపించాను కదండి, అసలు వీళ్ళు వాల్స్ మొత్తం అన్నీ చాలా డిఫరెంట్గా అంటే మొత్తం కలర్ఫుల్గా పెయింటింగ్ చేసేస్తారనమాట. అండ్ ఈ టెంపుల్ పక్కనే నది ఉంది, చాలా బాగుంది. పర్వతాలు అవన్నీ బాగా కనిపిస్తాయి. యాక్చువల్లీ మేము పీక్ సమ్మర్ ఇక్కడ హైదరాబాద్లో భూటాన్ వెళ్ళాం కదా, అక్కడ చల్లగా ప్లెజెంట్గా ఉంది వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. ఆ వెదర్ని మటుకు బాగా ఎంజాయ్ చేస్తాం మేము. ఎటువంటి ఎండ హీట్ అదంతా ఏది హ్యూమిడిటీ అట్లాంటివి ఏమీ లేదు. నెక్స్ట్ ఆ టెంపుల్ అయిపోయాక ఇదే మార్కెట్ అనమాట, లోకల్ మార్కెట్ ఉంది. ఇదే మీరు షాపింగ్ చేయాల్సిన ఏరియా అన్నారు, కానీ ఇక్కడ షాపింగ్ చేయడానికి అసలు ఏమీ లేవు, నథింగ్ అండి. అండ్ మేము ఉన్న స్టేట్ ఏంటంటే ట్రాషిగంగ్, ఉన్న ఏరియా పేరు ట్రాషిగంగ్. అండ్ దాని పక్కన కొంచెం దాటాక ఇంకో స్టేట్ అనమాట. అండ్ చాలా తక్కువ జనాభా అండి భూటాన్లో, చాలా చాలా తక్కువ జనాభా అనమాట.
సో కాబట్టి అంటే ఎక్కువగా డెవలప్ అవ్వలేదేమో అని నాకు అనిపిస్తుంది. చాలా డెడ్ స్లో ఉన్నారు. ఇమిగ్రేషన్ ఆఫీస్లో 4 గంటలు టైం పట్టిందంటే చూడండి, అసలు నాకేం అర్థం కాలే. అంటే టెక్నాలజీ వైజ్గా మనం చాలా టెక్నికల్ వైజ్గా అన్ని కంట్రీస్ ముందుకుంటే వీళ్ళు ఎందుకో కాస్త వెనకబడి ఉన్నారేమో అనిపించింది. నెక్స్ట్ అయితే ఈ పానీపూరి చూసి మేమైతే క్రేజీగా వెళ్ళి అసలు తిన్నాము ఈ పానీపూరిని. భూటాన్లో పానీపూరి దొరుకుతుందా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి మరట పానీపూరి తిన్నాము. అండ్ వీళ్ళు పానీపూరితో పాటు ఇదేంటి మోమోస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకో షాకింగ్ ఏంటంటే ఇక్కడ ప్యాజ్ కూడా ఇస్తున్నారు, అంటే ఉల్లిపాయలు కూడా ఇస్తున్నారు. నేను గట్టి గట్టిగా అరుస్తున్నాను, కళ్యాణి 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 వీళ్ళు ప్యాజ్ కూడా ఇస్తున్నారు, రా రా పానీపూరి తిందాం అనేసి. టీ తాగే వాళ్ళు వదిలేసి పరిగెత్తుకుంటూ వచ్చాము ఇక్కడికి. వచ్చి చూడండి ఎలా వెయిట్ చేస్తున్నాము పానీపూరి కోసము. సో అట్లుంటుంది మరి పానీపూరి క్రేజ్ అంటే. ఇక్కడ చెప్పడం మర్చిపోయానండి, 10 రూపీస్కి 3 పానీపూరి ఇస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మన ఇండియన్ కరెన్సీ భూటాన్లో యాక్సెప్టెడ్ అనమాట. మన ఇండియా కరెన్సీ శుభ్రంగా భూటాన్లో యాక్సెప్ట్ చేస్తారు. అండ్ మీకు రిటర్న్లో మీకు డబ్బులు చిల్లర కావాలంటే భూటాన్ మనీ అయినా ఇస్తారు, లేదంటే మన ఇండియన్ మనీ అయినా ఇస్తారనమాట. సో కాబట్టి మనీతో కరెన్సీతో ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఇక్కడ జీపేలు కానీ ఇదేంటి ఫోన్పేలు కానీ ఇంకా కార్డ్స్ కానీ మన Indian credit card, debit card అసలు అలాంటివి ఏవి పని చేయవన్నమాట. పొరపాటున కూడా మీరు తీసుకెళ్ళొద్దు, తీసుకెళ్ళినా వేస్ట్ అనమాట. నెక్స్ట్ అయితే పానీపూరి తిన్నాక అక్కడ ఉన్న లోకల్ మార్కెట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి మొత్తం తిరిగామన్నమాట, చూసాము. పెద్ద గొప్పగా స్పెషల్గా అయితే ఏది కనిపించలేదు, ఏది అనిపించలేదు. కాబట్టి అసలు ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక ప్లేస్కి వెళ్ళి ఏమీ కొనకుండా వచ్చానంటే షాకింగ్, రికార్డ్ బ్రేక్ అన్నమాట. యాక్చువల్లీ నేను షాపింగ్ లవర్ని, షాపింగ్ అంటే చాలా ఇష్టము. అండ్ బోల్డ్ అంత షాపింగ్ చెయ్యొచ్చు, చెయ్యాలి అని చాలా ఆశతో వెళ్ళాను భూటాన్కి. బట్ అండ్ ఇది నైట్ డిన్నర్ అనమాట. నైట్ అయితే ఆలూ కర్రీ, రైస్, వేరు వేరు rice.
And some different vegetables ఉన్నాయండి అక్కడ. కొంచెం గ్రీనిష్ కలర్లో కనిపించింది కదా అవి, అంటే సన్నగా పొడవుగా, నా బీన్స్లా లేవు, నా చిక్కుడుకాయలా లేవు, సమ్ కైండ్ ఆఫ్ ఆకుకూరలా ఉందన్నమాట. బట్ టేస్ట్ వాజ్ గుడ్, అది బాగుంది. అది చాలా హెల్దీ అంటే అక్కడ వాళ్ళకి పండుతుందంట. వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు పండినవే తీసుకొచ్చి కెమికల్ ఫ్రీ అనమాట, ఆర్గానిక్గా. సో అలా కుక్ చేసి పెట్టారు. బట్ not more varieties ఎక్కువ ఉండవు, బట్ మనం మిస్ అవుతాం అనమాట ఇండియా ఫుడ్ని. అండ్ ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చి తప్పకుండా please do like, share, comment and subscribe to my channel. Thank you so much for watching my videos.